పదకొండు ఏడు ఇరవై నాలుగవ తేదీన జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఏపీజిఈ మద్యపాలెంలో గల ఆఫీస్లో ఎలక్షన్స్ కండక్ట్ చేయడం జరిగిందండి దాంట్లో నాకు ప్రెసిడెంట్ గా మరి డివిఎస్ఎన్ రాజు గారికి సెక్రటరీగా అదేవిధంగా మిగతా పద్నాలుగు మంది సభ్యులు టోటల్ గా పదహారు మంది సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది మరి దానికి ఎలక్షన్ ఆఫీసర్స్గా శ్రీమతి రాజేశ్వరి గారు జవహర్ లాల్ గారు పాల్గొనడం జరిగిందండి అదేవిధంగా ఎలక్షన్స్ అన్ని సజావుగా సాగడానికి కారణమైనటువంటి పెద్దలు అల్లూరు జిల్లా అధ్యక్షులు ఎస్వి రవణ రమణ గారికి అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కె సూర్య సూర్యనారాయణ గారికి కూడా మా అందరి తరఫున కూడా నమస్తమాంజలు తెలియజేస్తూ మరి నీతి నిజాయితీ నిబద్ధత ఎప్పుడూ కూడా ఉద్యోగుల ఉద్యోగుల కోసం ఆలోచిస్తూ వారి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారిని మరి గత ప్రభుత్వంలో అక్రమ కేసులు బనాయించి ఏ విధంగా వారిని ఇబ్బంది పెట్టడం జరిగింది ఆ విషయం మీడియా సోదరులందరికీ తెలుసు మరి ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా తెలుసు ఇప్పుడున్న ప్రభుత్వానికి మేము విన్నవించుకున్నది ఏంటంటే మా సూర్యనారాయణ గారి మీద కేసులన్నీ కూడా కేసులు ఏమీ లేకుండా క్లీన్ చిట్ ఇచ్చి వారిని ఆ కేసుల నుంచి విముక్తి చేయవలసిందిగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని మా ఏపీజేఏ పక్షాన కోరుతున్నామండి మరి అదేవిధంగా ఈ రోజున మాకు ఈ బాధ్యత అప్పు చెప్పినటువంటి జిల్లా కార్యవర్గ జిల్లా సంఘం మరియు రాష్ట్ర సంఘం వారు ఎంతో నమ్మకంతో మా మీద ఈ బాధ్యత అపజ అప్పజెప్పడం జరిగింది ఇక్కడ నుంచి ఉద్యోగులకు ఏ విధమైన సహాయ సహకారాలు అందించాలన్నా మా విశాఖపట్నం సిటీ తాలూకా యూనిట్ ముందుండి మా జిల్లా సంఘానికి ప్రతి విషయం తెలియజేస్తూ వారి సూచనల మేరకు ప్రతి ఒక్క ఉద్యోగస్తుడికి న్యాయం చేస్తామని చెప్పి ఈ మీడియా ముఖంగా అండి మరి అదేవిధంగా ఇక నుంచి ఈరోజు నుంచి జిల్లా సంఘం వారు ఏ పిలుపునిచ్చినా రాష్ట్ర సంఘం వారు ఏ పిలుపునిచ్చినా దానికి అనుగుణంగా వారు ఇచ్చిన సూచనల మేరకు సలహాల మేరకు తప్పకుండా వారు వారు బాటలను నడుస్తామని తెలియజేసుకుంటూ మరి నిజంగా ఒక ఉద్యోగుల పట్ల సంక్షేమం పట్ల నీతిగా నిజాయితీగా ఉన్నటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఏపీజీఏలో పనిచేస్తున్నందుకు మాకు ఈ అవకాశం కల్పించినందుకు కూడా చాలా గర్వంగా ఉంది వారు సమక్షంలో పనిచేస్తున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం మరి ఇంకొకసారి మీడియా మిత్రులకు అందరికీ కూడా వచ్చి మాకు ఇంతటి సహాయ సహకారాలు అందించినందుకు మా సిటీ యూనిట్ తాలూకా యూనిట్ తరఫున అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మా రాజశ్రీ గారు ఇప్పుడు కోటవ ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం పట్ల ఏపీజే పక్షాన హర్షగలు వ్యక్తం చేస్తున్నా ఉండే ముఖ్యంగా మా తాలూకా ట్యాగ్లైన్స్ ఏంటంటే భజన కాదు బాధ్యత పార్టీలతో కాదు ప్రభుత్వం ప్రభుత్వంతో దీనికి అనుగుణంగా మరి మా అధ్యక్షుల గారు కే శ్రీ కేఆర్ ఆర్ సూర్యనారాయణ గారు గత ప్రభుత్వంలోనే మాకు నూట మూడు జీవో ఇస్తూ ఇచ్చింది ఇచ్చిందని చెప్పేసి మిగతా సంఘాలాగా అడుగులు మడగలెత్తకుంటా నెక్కచ్చిగా నిఖార్సుగా ఉద్యోగుల సమస్యలపై నిరంతరం ఆయన పోరాటం చేస్తూ ఉన్నారు దానిలో భాగంగా మరి గత ప్రభుత్వం మా జీపీఎఫ్ అకౌంట్ల నుంచి మాకే తెలియకుండా మా డబ్బుల్ని తీసివేయడం జరిగింది ఆ విషయం పత్రికాముఖంగా మా అధ్యక్షులు గారు కేఆర్ సూర్యునాన్న గారు క్రిమినల్ కేసు పెడతామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరించి ఉన్నారు అలాగే మాకు సకాలంలో జీతాలు ఒకటవ తేదీన అలాగే రిటైర్ అయిన విశ్రాంతి ఉద్యోగులకు పెన్షన్లు కూడా ఇచ్చిన దాఖలాలు లేవు అలాగే మేము దాచుకున్న జీపీఎఫ్ డబ్బుల్ని మాకు సకాలంలో ఉద్యోగుల పిల్లల కానీ ఉద్యోగులకు పెళ్ళిళ్ళకి కానీ చదువులు కానీ తీసుకుని మెసులుబట్టు ఉండేది అటువంటిది ఆరు నెలలు ఎనిమిది మాసాలు అనేసరికొన్న పరిస్థితులు ఏర్పడ్డాయి అలాగే తొంభై నాలుగు నెలల ఎరియర్ కూడా మాకు బక్కాయి ఉన్నది ప్రభుత్వం ఇవన్నిటి మీద దపదపాలుగా మా కేఆర్ సూర్యనారాయణ గారు ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేసిన మరి ప్రభుత్వం స్పందించిన కారణంగా అల్టిమేట్గా గవర్నర్ గారిని కలిసి రిప్రజెంట్ చేయడం అనేది ఆ రిప్రజెంట్ చేయడమే తప్పుగా భావించి ప్రభుత్వం మా కేఆర్ సున గారి మీద అక్రమ కేసులు బనాయించింది ఫోర్ జీరో నైన్ సెక్షన్ కేసు పెట్టి మరి ఆయన ఇబ్బందులు పాలు చేసింది పైగా గౌరవ సజ్జల రామ్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇంటెలిజెన్స్ ఐజీ గారి చేత మూడు గంటల వ్య వ్యవధిచ్చి పెట్టిన కేసును విత్డ్రా చేసుకొని సరెండర్ కాకపోతే నో మోర్ అని చెప్పేసి కేఆర్ గారికి వారిని కూడా ఇవ్వడం జరిగింది అటువంటి పరిస్థితుల్లో గత్యంతరం లేక మా అధ్యక్షుల వారు అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడం జరిగింది నాలుగు మాసాలు సుదీర్ఘ పోరాడడం తర్వాత గౌరవ సుప్రీంకోర్టు వారు బెయిల్ ఇచ్చిన తర్వాత మరలా ఆయన జనసేవలో కలిసి మా ఉద్యోగుల పక్షాన మా సమస్యలు మళ్ళా గెలమెత్తడం జరిగింది అటువంటి పరిస్థితుల్లో మరలా మా కేఆర్ సూర్యనారాయణ గారు ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మరలా ప్రతి జిల్లాలో కూడా ఉద్యోగులు ఉపాధ్యాయులు కార్మికులు విరశాంతి ఉద్యోగులు పక్షాన్ని ఐక్యవేదిక ఏర్పాటు చేసి ఉద్యోగులతో సమావేశాలు ఏర్పాటు చేసి మాకు ఏదైతే కదా ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం అన్యాయం చేసిందో అలాగే కేఆర్ గారు కూడా అన్యాయం చేసిందో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్లు వివరించడం జరిగింది దానిలో భాగంగా మరి పోస్టల్ బ్యాలెట్ మీరంతా చూసే ఉంటారు గతంలో గత ఏళ్ళలో ఎప్పుడు లేని విధంగా స్పందన వచ్చి ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఎవరైతే ఎలక్షన్ విధుల్లో పాల్గొంటారో వాళ్ళందరూ కూడా అత్యధిక సంఖ్యలో మరి వాళ్ళు ఓటేసి వేయడం జరిగింది ఆ ఒక్క స్ఫూర్తి సామాన్య ప్రజానీకాన్ని కూడా ఉత్తేజపరిచి ఎనభై రెండు పర్సెంట్ పైచీలకు మరి మన రాష్ట్ర ఎలక్షన్ ఎన్నికలలో కనీ ఎరిగిన రీతిలో ఓటింగ్లో పాల్గొని మరి గత ప్రభుత్వాన్ని డైరెక్ట్గా గద్దె దించడానికి ఉపయోగపడింది తెలియజేస్తా ఉన్నాను కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మరి మా అధ్యక్షుల గారి మీద ఏదైతే గత ప్రభుత్వం కావాలని కక్షగట్టి పెట్టిన కేసులని ఈ కూట ప్రభుత్వం సమీక్షించి పునరాలోచించి న్యాయం చేసి ఆ కేసుల నుంచి ఉపశమనం కలిగిస్తారని ఈ సభాముఖంగా పత్రికాముఖంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లా కార్యవర్గ పక్షాన తెలియజేస్తూ ఉన్నాము థ్యాంక్ యూ అండి వైజాగ్ విజన్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి